అశుద్ధం మనకు అంటింది అంటే, అశుద్ధం అంటటమే అసౌకర్యం అనుకుంటే దాని తాలూకు దుర్గంధాన్ని కూడా మనం అనుభవించాల్సి వచ్చింది. Bad smell. చెత్తని మనం కలిగి ఉన్నామంటే ఆ చెత్త మనకు చిరాకు పుట్టించడమే కాదు, దాని తాలూకు దుర్గంధం అంటే బ్యాడ్ స్మెల్ కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. బ్యాడ్ స్మెల్ నాకు వద్దు అంటే ముందు చెత్తను కడిగేసుకోవాలి. చెత్తను తీసేసినప్పుడు బ్యాడ్ స్మెల్ కూడా పోతుంది. పాపం మన మీద ఉన్నంత వరకు దాని ఫలితాలు మనం అనుభవించాల్సి ఉంటుంది. పాపం యొక్క ఫలితం శాపమే, పాపం యొక్క ఫలితం దుఃఖమే, పాపం యొక్క ఫలితం ఏడుపే, పాపం యొక్క ఫలితం భయమే, పాపం యొక్క ఫలితం శాపం అంటే హేయమైన జీవితమే. పాపం యొక్క ఫలితం లేదా శాపం యొక్క ఫలితం ఆవేదనే. ఈ శాప ఫలితాలు పోవాలంటే ముందు పాప భారం తొలగాలి. చాలా మందికి అదే చెప్పేది. నా దగ్గరకు వచ్చి నాకు కలిసిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, మారు మనసు పొంది ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం పొంది పాపాలు కడిగేసుకోండి. స్పష్టంగా చెబుతా, పాపాలు కడిగేసుకోండి, పాపాలు కడిగేసుకోండి, పరిశుద్ధపరచబడండి, జీవగ్రంథంలో పేరు సంపాదించుకోండి, నరకాగ్ని నుంచి తప్పించుకోండి. యేసయ్య నిన్ను పాపం నుంచి విడిపించడానికి సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడు, రక్షణ పొందండి, రక్షణ పొందండి అని నేను మొత్తుకొని చెబుతా. కొంతమంది విన్నట్టే బిల్డప్ ఇస్తారు కానీ వినరు, వాళ్ళే తీసుకోరు, మైండ్లోకి హృదయంలోకి తీసుకోరు. కానీ వాళ్ళు ఎలా ఎంత చక్కగా విన్నట్టుగా పిక్చర్ ఇస్తారంటే నిజంగా అబ్బా అసలు ఎంత బాగా వింటున్నారో అన్నట్టు మనకు పిక్చర్ ఇస్తారు. కానీ మారరు, రక్షణ పొందరు. మొత్తుకొని చెప్పినా సరే. ఈరోజు ఇక్కడ ఎవరైనా రక్షణ పొందని స్థితిలో ఉంటే, ఇంకా నువ్వు సజీవంగానే ఉన్నావు, ఇంకా నీకు మరణం కలగలేదు, యేసయ్య రాకడా జరగలేదు గనుక, నేడు అన్న సమయం ఇంకా నీకుంది గనుక, కనీసం ఈ రోజు కూటం అయిపోయిన తర్వాత అయినా నన్ను నువ్వు అడిగితే నేను నీకు బాప్తిస్మం ఇస్తాను. మారు మనసు పొంది రక్షణ పొంది నేను పాపాలు కడిగేసుకోవాలనుకుంటున్నానన్నా, మారు మనసు పొందాను, బాప్తిస్మాన్ని మాత్రం ఆలస్యం చేస్తున్నాను, ఇంకా చేయను, నాకు బాప్తిస్మం ఇయ్యన్నా అంటే నేను ఈ రోజైనా నీకు ఇస్తా, నా బాధ్యత అది. చెప్పమన్నాడు, చెప్పిన మాట విని సిద్ధపడ్డవాడిని రక్షణలోకి నడిపించమన్నాడు. ఇది నా బాధ్యత, దేవుడు నా మీద ఉంచిన భారం. ఇప్పుడు చెప్పండి, ఏ భారం వదిలేసుకోమన్నాడు, విడిచిపెట్టమన్నాడు? పాప భారాన్ని ఆయన దగ్గర వదిలిపెట్టాలి. ఎన్నిసార్లు చెప్పినా నీ నెత్తినే నీ పాపాలు పెట్టుకొని మారు మనసు పొందకుండా బాప్తిస్మం పొందకుండా అంతే కొనసాగితే ఆ పాపము, దాని తాలూకు శాపము, దాని ఫలితాలు నువ్వు అనుభవించక తప్పదు. నువ్వు రక్షణానుభవంలోకి రానంత వరకు దాన్ని అనుభవిస్తానే ఉంటావు.
ఎంతమంది క్లియర్గా అర్థమైంది? నాకు క్లియర్గా అర్థమైందని వాళ్ళు చేతులు ఎత్తండి. రైట్, అందరూ చేతులు ఎత్తారు కనుక ఇక నాకు సంబంధం లేదు. నేను చెప్పింది అర్థం కాలేదు అంటే మళ్ళీ చెబుతా. అర్థం అయిందని మీరే చేతులు ఎత్తి సాక్ష్యం ఇచ్చారు కనుక మీలో ఇంకా ఎవరైనా రక్షణ నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఉంటే వాళ్లకు వాళ్లే ఉత్తరవాదులు, నేను కాదు. ఏసయ్య కాదు, నేను కాదు. ఏసయ్య చెప్పాడు, వదిలేసే నా దగ్గర నీ బరువు దించుకోమని పిలిచాడు. నా నెత్తినే పెట్టుకుంటానంటే అనుభవించు నీ కర్మ, నేను చేయగలిగింది ఏం లేదు.